కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై గోవింద కృష్ణ జై. కుర్చీకి దూరంగా తిరగాలి, కుర్చీ నానుకొని తినకూడదు. గోవింద కృష్ణ జై గోపాల బాల జై. అమ్మ వీడియో తీయండి, ఇంత గొప్పటి సంగతి ఎక్కడన్నా ఉంటుందో వీడియో కరెక్ట్గా తీయండి. ఆహా, అట్లా కాదు, యూట్యూబ్లో పెట్టడానికి. షార్ట్ తీస్తున్నావా పృథ్వీ? గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై కృష్ణ జై. స్టాప్. Very good. ఏంటి ఇద్దరు ఎట్ట అవుట్ అయ్యారు? శ్రావణి జై బాల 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 కృష్ణ జై. Stop. Very good, very good Pooja, very good. ఒక చైర్ తీయండి. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. పరిగెత్తాలి. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. Stop. Very good Madhavi, very good, very good, very nice. Govinda Krishna జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. దూరంగా కుర్చీలకు దూరంగా పరిగెత్తాలి, కుర్చీల దగ్గర కూర్చుంటున్నారు బాగా. ఆనుకొని నడవకూడదు, కుర్చీ మీద చేయి పెట్టకూడదు, కుర్చీలు కదలేకూడదు. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. స్టాప్. బాల జై బాల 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 కృష్ణ జై కృష్ణ జై రాధా కృష్ణ జై కృష్ణ జై రాధా కృష్ణ జై కృష్ణ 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 జై. తిరగాలి. నేను ఎక్కడ ఆపాను అసలు? స్టాప్ అని నేను అంటాను, స్టాప్ అన్నప్పుడు కూర్చోవాలి. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. స్టాప్. వెరీ గుడ్. ఒక్కటి తీయండి అమ్మ చైరు. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. తిరగాలి కాగోపా, పరిగెత్తాలి. మీరేం కుర్చీలు అంటు పెట్టుకొని అంటు పెట్టుకోకూడదు, దూరంగా నుంచోవాలి. కృష్ణ జై కృష్ణ జై కృష్ణ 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 జై గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. స్టాప్.
Very good, very good, very good. ఆట బాగా రంజుగా ఉంది, చాలా బాగా ఆడుతున్నారు. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. పరిగెత్తాలి, పరిగెత్తాలంటే కూర్చుంటుండ్రి. పరిగెత్తమని నేను చెబుతుంటే కూర్చుంటారేంటి? పరిగెత్తాలి. అసలు మీరు పరిగెత్తండి అమ్మాయి ముందు, అసలు మీరు పరిగెత్తండి ముందు. పరిగెత్తారు చూద్దాం. ఆడపిల్లలు కోడళ్ళు అందరూ పరిగెత్తండి, పరిగెత్తాలి. పరిగెత్తితేనే డబ్బులు, కూర్చుంటే డబ్బులు వస్తాయి. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. స్టాప్. వెరీ గుడ్. ఇప్పుడు దాకా ఆటమే గ్రేట్ మీ వయసు వాళ్ళు. Very good, very good. Govinda Krishna జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. పరిగెత్తాలి. గోవింద కృష్ణ జై. ఉలికి పడుతున్నారు అసలు. గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. స్టాప్. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ బాల జై. తిరగాలమ్మా, తిరగాలి. గోవింద పరిగెత్తాలి. ఇంకా జనం తగ్గారుగా, పరిగెత్తండి ఒకరువా. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల. పరిగెత్తకపోతే ఆపను అసలు. పరిగెత్తండి. గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై. పరిగెత్తాలి. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. స్టాప్. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ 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 జై గోవింద కృష్ణ జై. స్టాప్. గోవింద కృష్ణ అయిపోయింది. ఒకళ్ళు ఒకటి బాల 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 కృష్ణ జై కృష్ణ జై రాధా కృష్ణ జై కృష్ణ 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 జై. దూరంగా కుర్చీలకు దూరంగా, కుర్చీలకు దూరంగా ఉండండి అమ్మా. అసలు కుర్చీలు ఆనుకోకూడదు, మీ చీరలు కుర్చీలకు తగలకూడదు అసలు. దూరంగా దూరంగా ఉండాలి. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. స్టాప్.
గో ఎవరికి ఎవరు ఎవరు తగ్గింది? గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. పరిగెత్తాలి. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై కృష్ణ జై రాధా కృష్ణ జై కృష్ణ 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 జై. స్టాప్. బాల కృష్ణ జై గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై కృష్ణ జై రాధా కృష్ణ జై. స్టాప్. అమ్మా ఒక్కరు జరగండి, నాకు ఆట కనపట్టలే. సీతమ్మ ఒక్కరు జరగండి, నాకు ఆట కనపట్టలే, జరగండి. ఇటు కూర్చోండి, లేకపోతే మాయ్ కూర్చోండి. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. స్టాప్. శ్రీమద్ రమారమణ గోవిందో హరి గోవింద గో బాల జై బాల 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 కృష్ణ జై. పరిగెత్తాలి. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల బాల బాల. చేతులు పెట్టకూడదు కుర్చీల మీద, దూరంగా ఉండండి. మీ చీరలు తగులుతున్నాయి కుర్చీలకి, దూరంగా ఉండాలి. పరిగెత్తాలి, పరిగెత్తండి ఒక రౌండ్ పరిగెత్తండి అమ్మాయి. ఆ గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. దూరంగా దూరంగా, అస్సలు నేను ఇప్పుడే చెప్పను, పావు గంట దాకా చెప్పను, తిరగండి మీరు. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. స్టాప్. ఆ ఒక కుర్చీ తీయండి. గోవింద కృష్ణ జై గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై రాధా కృష్ణ జై రాధా కృష్ణ జై. స్టాప్. గోవింద కృష్ణ గోపాల బాల పరిగెత్తండి. గోవింద కృష్ణ జై గోపాల బాల జై. స్టాప్.
గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. ఇప్పుడు దాకా ఆడారు, అదే గ్రేట్. గోవింద కృష్ణ జై. పరిగెత్తాలి. గోవింద దూరం దూరంగా దూరం దూరంగా. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. దూరం దూరంగా పెట్టండి, చైర్స్ దూరంగా పెట్టండి. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల బాల బాల. పరిగెత్తండి, పరిగెత్తాలి. ఈ కొద్దిలోకి వచ్చింది, పరిగెత్తాలి. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. స్టాప్. గోవింద ఆ ఎవరమ్మా? ఆ ఒక చేరి. గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. స్టాప్. గోవి గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. స్టాప్. Very good. Govinda Krishna జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. పరిగెత్తండి. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. స్టాప్. ఆ చెప్పకముందా మళ్ళీ తిరగండి, మళ్ళీ తిరగండి. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. పరిగెత్తండి. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. స్టాప్. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ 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 జై. స్టాప్. ఇద్దరు ఒకసారి వచ్చారు, మళ్ళీ పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఉండాలి ఆట. గోవింద కృష్ణ ఎమ్మటెమ్మటే ఉంటే అదే, దూరం దూరంగా ఉన్నారనుకో ఆ తేడా ఉండదు, దూరం ఉండాలి. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. స్టాప్. మళ్ళీ మళ్ళీ ఉంది ఆట. కూర్చున్న చోట కూర్చోబాకండి ఎవరు. గోవింద కృష్ణ పరిగెత్తాలి, దూరం దూరం ఉండాలి. ఒక్క చోట ఉంటే క్లమ్స్ అయితే అదే పరిస్థితి ఆట. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై కృష్ణ జై. స్టాప్. ఆ ఈ అమ్మాయి కూర్చుంది. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై కృష్ణ జై దూరంగా. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై గోవింద కృష్ణ జై. పరిగెత్తాలి. గోపాల ఎవరు టచ్ అవుతారో వాళ్ళు ఆటలో నుంచి బయటికి వెళ్తారు. చైర్ పట్టుకుంటే కనుక ఆటలో నుంచి బయటికి వెళ్ళిపోవటమే. మీరు గెలుపు ఓటమి తర్వాత నేను చెప్తున్నా. చైర్ టచ్ చేశారో ఆటలో నుంచి బయటికి రండి. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. స్టాప్. ఆపోజిట్ లేండి, చైర్స్ ఆపోజిట్ ఆపోజిట్. జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై. Run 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 fast run fast run. Stop. Very good. Govinda Krishna జై. ఇప్పుడు స్టూల్ లేదమ్మా, గుళ్ళో స్టూల్ లేదు కదా. పరిగెత్తాలమ్మా, ఇక కుదరదు, పరిగెత్తాలి. గోవింద పరిగెత్తాలి అమ్మాయి రేవతి. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై కృష్ణ జై. అసలు మా గీత తప్పితే గీత అవతలకి తిరిగినా ఇస్తా, గీత లోపలికి వెళ్ళిన వాళ్ళకి మాత్రం నాట ఆటలో లేనట్టే. గీత అవతలకు ఉండాలి, గీత తొక్కొద్దు అసలు, మీరు తొక్కబాకండి. గీత గీత అవతల ఉండాల్సిందే. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల బాల బాల. పైగా ఫాస్ట్ ఉండాలి, లాస్ట్ది ఫాస్ట్ ఉండాల్సిందే. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల బాల బా. ఒక చోట తిరగకూడదు. ఈ అమ్మాయి ఇక్కడ ఉంటే ఆపోజిట్ ఉండాలి. గౌతమి నువ్వు, రేవతి ఆగమ్మా, నువ్వు యువతలకి రా. గోపాల బాల జై బాల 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 కృష్ణ జై కృష్ణ జై. నువ్వు గీత తొక్కుతున్నావు, రెడ్ గౌను, రెడ్ గౌను గీత తొక్కుతున్నావు అమ్మా దూరంగా. గోవింద కృష్ణ జై గోపాల బాల జై బాల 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 కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ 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 జై రాధా కృష్ణ జై రాధా కృష్ణ జై కృష్ణ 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 జై గోవింద కృష్ణ జై గో గో పరిగెత్తాలి. గోపాల బాల జై బాల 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 కృష్ణ జై. స్టాప్. ఎవరి ముందు?